బాడీ బ్యాక్ కొలతలు చూడండి, విడ్త్ లెవెన్ ఇంచెస్, లెంత్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ అండి. ఓకేనా? తీసుకున్న తర్వాత లైనింగ్ కూడా సేమ్ తీసుకొని ఇలా కొట్టు జాయింట్ చేసుకోవాలి చుట్టూరును. చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీసెస్ ఏవైతే ఉన్నాయో కట్ చేసుకోవాలండి. తర్వాత టూ ఇంచెస్ పైన కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత చూడండి, జిప్ అయితే ఇలా రివర్స్లో పెట్టి వేసుకోవాలి. చూడండి, మనకి ఎక్స్ట్రా పీస్ ఉంటుంది. దానికి మనం చిన్న జిప్పులు తీసుకున్నాం కాబట్టి అటు ఒక ఇంచు, అటో కొంచెం ఇటో కొంచెం వదిలేసి మనం జిప్ జాయింట్ చేసుకోవాలండి. ఓకేనా? అటు ఒక వన్ ఇంచుకి ఇటు ఒక వన్ ఇంచెస్కి వదిలేసుకుని మనం జిప్పుని తిరిగేసి జాయింట్ చేసుకోవాలి. ఓకేనా? చూడండి, జాయింట్ చేసుకునేటప్పుడు చూడండి ఇలా రన్నర్ ఉంటుంది. ఇలా మనం కుట్టు వేసే దగ్గర ఉంచకుండా రన్నర్ ముందుకు జరుపుకోవడం వెనక్కు జరపడం చేసుకోవాలండి. చూడండి, ఇలా తిరిగేసి జాయింట్ చేయాలి ఒకవైపు. తర్వాత మళ్ళీ రన్నర్ తీసేసి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ టాప్ స్టిచ్ వేసుకోవాలండి. ఓకేనా? ఇలా జిప్పుకి వెనక్కి ముందుకు వస్తుందండి ఇలా వేసుకుంటే చూసుకోండి. ఇప్పుడు మళ్ళీ రన్నర్ ముందుకు జరుపుకొని మనం కుట్టు వేసే దగ్గర రన్నర్ ఉంటే పగిలిపోతుందండి, లేదు నీడిలైనా ఇరిగిపోతుంది. అందుకని రన్నర్ ముందుకి వెనక్కి జరుపుకోవాలి. ఓకేనా? ఇలా కుట్టుకున్న తర్వాత చూడండి, తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా టూ ఇంచెస్ పీసు, ఆ కట్ ఆ కట్ చేసిన పీస్ని మళ్ళీ జాయింట్ చేసేయాలి యువతల సైడ్ జిప్కి. ఓకేనా? ఇలా పైన పీస్ పెట్టుకొని మళ్ళీ రివర్స్లో తిప్పుకొని జాయింట్ చేసుకుంటే మనకి జిప్ ఎక్కడుందో కరెక్ట్గా కనిపిస్తుంది. చూడండి, ఇలా జాయింట్ చేసుకోవడమే. ఓకేనా? జాయింట్ చేసుకొని చూడండి, నేను చెప్పాను కదా రన్నర్ కోసం ప్రతిసారి ఎందుకు చెప్తున్నానంటే మనకి నీడిలు ఇరిగిపోవడమైనా లేదా రన్నర్ విరిగిపోవడమైనా జరుగుతుంది. అందుకని చూసుకొని వేసుకోవాలండి. ఓకేనా? వేసుకున్న తర్వాత ఇలా టాప్ స్టిచ్ జిప్ కుట్టిన తర్వాత ఇలా మళ్ళీ మడత పెట్టి ఇలా పెట్టుకొని టాప్ స్టిచ్ వేసుకోవాలండి. పైనుంచి స్టిచ్ వేసుకోవాలి, అప్పుడు మాత్రమే జిప్పు గట్టిగా ఉంటుంది. తర్వాత మనకి వేసుకుని కుట్టు ఏదైతే ఉందో నీట్గా ఉంటుంది. ఓకేనా? ఇలా కుట్టుకోవాలండి. కుట్టుకున్న తర్వాత ఇలా సెంటర్ మడత పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మళ్ళీ పైన ఇంకొక జిప్పు, ఇది సైడ్ పాకెట్ జిప్ అండి. ఇప్పుడు ఫస్ట్ వేసింది. తర్వాత ఇప్పుడు మనం పైన జిప్ ఉంటుంది కదా, సెంటర్ జిప్పు, ఆ జిప్కి వేసుకోవాలండి. జిప్ ఎప్పుడు కూడా రన్నరు మనం క్లాత్కి రివర్స్లో ఉండేటట్టు చూడండి. రన్నర్ ఎప్పుడు కూడా క్లాత్ వైపు ఉండాలి, పైకి రన్నర్ ఉండకూడదండి, వెనక్కే ఉండాలి. రివర్స్లో తిప్పాలి, తిప్పుకొని వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఫస్ట్ వన్ సైడ్ ఒక సైడ్ జిప్ కుట్టాం కదా, ఒకవైపే కుట్టాము, రెండో వైపు కుట్టలేదండి. ఇప్పుడు పాకెట్ కోసం మనం క్లాత్ జాయింట్ చేసుకోవాలండి. నైన్ ఇంచెస్ లెంత్ అండి. ఓకేనా? వెడల్పు వచ్చి మన బ్యా ఈ బాడీ బ్యాగ్ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు తీసుకోవాలి. లెంత్ వచ్చేసి నైన్ ఇంచెస్ తీసుకున్నానండి. ఓకేనా? తర్వాత మనం జిప్పు జాయింట్ చేసాం కదా పైన, అక్కడి నుంచి జాయింట్ చేసుకోవాలండి. ఓకేనా? ఫస్ట్ మున్ పైన జాయింట్ చేసాము, ఇప్పుడు రెండో జిప్పు అక్కడ ప్రతిసారి కూడా మనం రన్నర్ చూసుకోవడం మాత్రం మర్చిపోకూడదు. ఓకేనా? చూడండి, ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇలా ఈ పాకెట్ పీస్ని కిందని కూడా సెంటర్లో జాయింట్ చేసుకోవాలండి, ఇలా మడత పెట్టి. ఓకేనా? జాయింట్ చేసుకున్న తర్వాత ఇలా తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత ఇలా మీ ఒక సైడ్ జాయింట్ చేసాం, రెండో సైడ్ కూడా ఇప్పుడు జాయింట్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే ఇలా రెడీ అవుతుంది. చూడండి, ఇప్పుడు మనం జిప్ ఓపెన్ చేసుకొని తిరగేసుకోవాలండి. ఓకేనా? ఇలా చూడండి, ఎక్స్ట్రా పీసెస్ ఉన్నాయి కదా, కట్ చేసుకుందాం. ఓకేనా? జిప్ ఎంతవరకు ఉందో అంతవరకు చూసుకోవాలండి. కుట్టుకి సరిపడా ఉంచుకొని మనకి కట్ చేసుకున్నానండి. ఓకేనా? ఇప్పుడు జిప్పు ఓపెన్ చేసి తిరగేసుకుని అప్పుడు సైడ్లు జాయింట్ చేసేయాలండి. ఓకే, రెండు వైపులా సైడ్లు జాయింట్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్ వేసుకోవాలండి, గట్టిగా ఉంటుంది డబుల్ స్టిచ్ వేసుకుంటే. ఓకేనా? ఇప్పుడు తిరగేసుకుంటే మనకి బాడీ బ్యాగ్ అయితే రెడీ అవుతుంది. దీనికోసం మనం బాడీకి పెట్టుకోవడానికి మనకి బెల్ట్ కావాలి కదా. చూడండి, త్రీ ఇంచెస్ వెడల్పు, ఒక ఫిఫ్టీ ఫోర్ ఫైవ్ కానీ ఇంచెస్ మన ఇష్టం. పొడవుగున్న వాళ్ళు కొంచెం హైట్, మన హైట్ని బట్టి బ్యాగ్ బెల్ట్ లెంత్ తీసుకోవాలండి. ఫిఫ్టీ సిక్స్ కానీ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫోర్ అలా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత బెల్ట్ కుట్టుకోవాలండి. ఇలా మడత పెట్టి రెండు వైపులా స్టిచ్ వేసుకొని కుట్టుకున్న తర్వాత ఇక్కడ వన్ ఇంచ్ గ్యాప్ చూడండి, బ్యాగ్ సైడ్ని మనం కుట్లు వేసాం కదా, అలా వన్ ఇంచ్ గ్యాప్ దగ్గ వన్ ఇంచి మార్కింగ్ చేసుకుని చూడండి, కుట్టుకి అటు అటు ఒక హాఫ్ ఇంచుకి ఇటు ఒక హాఫ్ ఇంచుకి బెల్ట్ వచ్చేటట్టు చూసుకోండి. చూసుకొని ఇలా జాయింట్ చేసుకోవాలండి. ఓకేనా? జాయింట్ చేసుకుంటే కొంచెం ఎక్కువ కుట్లే వేయండి, గట్టిగా ఉంటుంది. రెండు వైపులా కూడా ఇలానే సేమ్ జాయింట్ చేసుకోవాలండి. ఎప్పుడు కూడా జాయింట్ చేసినప్పుడు కూడా రన్నర్ ఉంటుంది, చూసుకొని జాగ్రత్తగా జాయింట్ చేయండి. ఓకేనా? జాయింట్ చేయాలి. ఓకే, చేసుకున్నాం కదా, బ్యాగ్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఈ బ్యాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా? ఓకే, ఈ బ్యాగ్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thank you, thank you so much.